ే గెలవాలి నాయకుడా నాయకుడా మాతోడైను ఉండాలి నేమంతా నీ వెంటే ముందడుగయ్యాలి ప్రతి ఊరు పరిపాలనకు స్వామి కూడా నవయుగ మేధో సైని కూడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైదాళి కూడా I'm not 也不。 హిందూపురం పార్లమెంటు సభ్యులు శ్రీ బీకే పార్థసార్థి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సభా వేదికను అలంకరించిన ఊజ్యులు పెద్దలు రాష్ట ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ రాష్ట డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ ఉమ్మడి జిల్లా నల్మూల నుండి విచ్చేసినటువంటి నాయకులు కార్యకర్తలు అభివానులు శ్రేయవలష్లు పాత్రికేయులు మహిళా సోదరి కూడా పేరు పేరున నాయక నమస్కారం చాలా సంతోషం ఈరోజు అనంతపూర్ జిల్లా చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోయే విధంగా ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు ఈ కార్యక్రమం భారీగా జరుగుతున్న సందర్భంగా అందరికీ పేరు నమస్కారాలు ఒకే మాట్లాడమన్నారు అయినా మనందరూ కూడా తెలుసు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది సర్వనాశనం అయిపోయింది ఇరవై సంవత్సరాల వెనుకబడిపోయింది అయితే రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ తెలుసు రాష్ట్రం బాగా అవగాహన అవగాహన ఉన్నటువంటి ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగపరుస్తారనేటువంటి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు ఆ పట్టం కట్టిన తర్వాత అసూరెన్సెస్ అన్ని కూడా అమలు చేయడం జరుగుతా ఉంది అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకి పరిశ్రమలు రావాలి అదేవిధంగా ఒక ఇరవై సంవత్సరాలు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండాలి కంటిన్యూషన్ అధికారంలో ఉంటేనే మన రాష్ట్రం మన దేశం బాగుపడుతుంది అదే విధంగా ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాకి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కరువు సీమ అనేటువంటి కరువు ప్రాంతానికి అందరినీ పథకాన్ని ఇచ్చి దాదాపుగా దాదాపు రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చి ఈ రోజు నుండి కూడా నీళ్లు కూడా ఇస్తున్నారు చాలా సంతోషం సార్ మా జిల్లాకి ఇంకా పరిశ్రమలు కూడా రావాలి ఈ ప్రాంతం బాగపడాలి విద్యార్థులు బాగపడాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను తర్వాత అంబికా లక్ష్మారాయణ గారు దయచేసి క్లుప్తంగా సభకు నమస్కారంతో ప్రారంభించాల్సిందిగా కోరుతుంది సభకు నమస్కారం వేదిక మీద ఆసేటువంటి పూజ్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వేదిక మీద ఆసేటువంటి పెద్దలకు మండు టెండెన్ సైతం మరిపించేలాగా ఈ రోజు ఇంత ప్రత్యేక తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈ రోజు నిజంగా ఒక సంతోషదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు అనంతపురంలో ఏర్పాటు చేయడం తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఈ రోజు మొట్టమొదసారిగా ప్రభుత్వ కార్యక్రమం కాకుండా మహానాడు కాకుండా బీసీ సభ కాకోకుండా ఒక పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమాన్ని అనంతపురం వేదికగా ఏర్పాటు